హాయ్ అండి, ఈరోజు మనం వీడియోలో మార్నింగ్ మిగిలిన ఇడ్లీని ఈవినింగ్ అదే తినాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదా. ఆ మిగిలిన ఇడ్లీని పడేయడానికి మనసు రాదు, అలానే వేడి చేసుకొని తిన్నవదు కాబట్టి ఇడ్లీలతో ఉప్మానే కాదండి, ఇలా కూడా చేసుకొని తినచ్చండి. చాలా చాలా సూపర్గా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక పాన్ పెట్టుకోవాలి. ఇందులో టూ స్పూన్స్ ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ పొడవుగా సన్నగా కట్ చేసుకునేసి వేసుకోవాలండి. ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఒక మీడియం సైజ్ టొమాటోని పొడవుగా సన్నగా కట్ చేసుకునేసి వేసుకోవాలండి. ఇందులో హాఫ్ స్పూను సాల్ట్ వేసుకుందాము. టర్మరిక్ పౌడర్ హాఫ్ స్పూన్ వేసుకుందాము. కరివేపాకు రెండు రెమ్మలు వేసేసుకుందాము. టొమాటోలు బాగా మగ్గనివ్వాలి. బాగా మగ్గిన తర్వాత ఇందులో మనము ఎన్ని ఇడ్లీ ఉంటే అన్ని ఇడ్లీని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకునేసి ఇందులో వేసుకోవాలి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకే ఒక లైక్ కొట్టేసుకోండి ఫ్రెండ్స్. మొత్తాన్ని వేసుకునేసి ఒకసారి కలిపేసుకుందాము. ఇందులో ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాము. చిల్లీ పౌడర్ ఒక స్పూన్ వేసుకుందాము. చిల్లీ పౌడర్ వద్దంటే మీరు గ్రీన్ చిల్లీస్ కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది టేస్ట్ అనేది. ఇడ్లీస్ అనేది బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకుందాము. అదే ప్యాన్లో త్రీ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలండి. మనకి ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ కొట్టి పోసుకోవచ్చు. టూ ఎగ్స్ వేసుకున్నానండి. ఈ ఎగ్స్కి సరిపడా సాల్ట్ వేసుకుందాము. పసుపు వన్ స్పూన్ వేసుకుందాము. Pepper powder one spoon, chilli powder one spoon వేస్తున్నానండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకునేసి ఇది బాగా పొడి పొడిగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పొడిగా వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఇడ్లీ ముక్కల్ని ఇందులో వేసేసుకుందాము. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందాము. ఇందులో ఒక స్పూను నేను సోయా సాస్ పోస్తున్నానండి. సోయా సాస్ వేసారంటే ఒక టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందని అలా ట్రై చేశాను. మీకు వద్దంటే స్కిప్ చేసేసుకోవచ్చు. టమాటో కెచ్చప్ ఒక స్పూన్ వేస్తున్నాను. ఇది పిల్లల కోసం అలా ట్రై చేశాను. సాల్ట్ చూసి లాస్ట్లో చాలాకపోతే యాడ్ చేసుకోండి. కొత్తిమీర తరిగేసుకునేసి ఒకసారి మిక్స్ చేసుకునేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూసారా ఎంత సింపుల్గా ఇడ్లీతో ఒక వెరైటీ రెసిపీ రెడీ అయిపోయింది. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్స్ బాక్స్లో కమెంట్ చేయండి. Thanks for watching.